బత్తలపల్లి మండలం ఆ గ్రామంలో వైసీపీ వారికి అక్కడున్న టీడీపీ వారికి ఒక ఘర్షణ జరిగింది. పోలీస్ స్టేషన్లకు ఇరువురు గ్రూపుల్ని రమ్మని చెప్పి చెప్పినారు. మా వాళ్ళందరూ కూడా పోలీస్ స్టేషన్కి వచ్చిన పిమ్మట మా పోలీస్ స్టేషన్లోకి వచ్చిన తర్వాత వాళ్ళ మీద బయట ఊరు వ్యక్తులు వచ్చి బయట ఊరు వ్యక్తులు వచ్చి దాడి చేయడం జరిగింది. దాడి చేస్తే ఎక్కడైనా కానీ ఆ ఊర్లో వాళ్ళ మీద బయట ఊరు వాళ్ళు వచ్చినప్పుడు ఆ బయట ఊరు వాళ్ళ మీద ఇంటి మీదకి దాడి అనే కేసు కింద వాళ్ళను అరెస్ట్ చేయాలి. ఆ విధంగా కాకుండా వాళ్ళ ఇంటి మీదకి దాడికి వచ్చినప్పుడు జరిగిన తోపులాటలో ఒకరికి దెబ్బ తగిలిందనే ఉద్దేశంతో మా వాళ్ళను అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి ఇక్కడ వేరే ఊరు వాళ్ళు అనంతపూర్ నుంచి ఇంకో ఊరు నుంచి మా వాళ్ళ మీదకి వచ్చినారు. వాళ్ళ ఇంటి మీదకి వస్తే అటెంప్ట్ మర్డర్ పెట్టి వాళ్ళను ధర్మవరం సబ్ జైల్లో రిమాండ్కి పంపించడం జరిగింది. వాళ్ళు ధర్మవరం సబ్ జైల్లో రిమాండ్కు ఉన్న విషయం నాకు తెలుసుకొని ఈరోజు ఉదయం మధ్యాహ్నం మూడు గంటలకు నేను ఆ ఎవరైతే ఉన్నారో వాళ్ళను కలవడానికి ములాఖాత్ తీసుకోవడం జరిగింది. ఆ ములాఖాత్ తీసుకున్న పోయే సందర్భంలో మా లీడరు ఒకతను, మా కార్యకర్త ఒకతను కొత్తగా ఎర్టిగా కారు కొన్నాడు, ప్రవీణ్ నాయక్ అని పిల్లోడు. అన్న కొత్త కారు కొన్నా అన్న, నిన్ననే హైదరాబాద్ నుంచి డెలివరీ తీసుకొని వచ్చిన అన్న, మీరు డ్రైవ్ చేయాలన్నా అంటే నేను ఆ కార్ తీసుకొని ముందు డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాను. నా సొంత కారు, నా డ్రైవరు వీళ్ళు వెనకలు వస్తున్న సందర్భం, నేను ఎర్టిగా కార్ జైలు దగ్గర వెళ్తే అది రైట్ సైడ్ ఉంటుంది, నేను లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చి యూటర్న్ తీసుకొని దాంట్లోకి సబ్ జైల్లోకి వెళ్ళాలి. నేను నా కారు తీసుకొని లోపలికి వెళ్ళాను. మిగతా కార్లన్నీ అలౌ చేయరు కాబట్టి అవన్నీ కూడా బయటికి యూటర్న్ తీసుకొని బయట పెట్టే క్రమం చేశారు. ఆ బయట పెట్టే క్రమంలో మా వాళ్ళు యూటర్న్ చేసుకునే సందర్భంలో యూటర్న్ చేసుకునే సందర్భంలో ముందర నుంచి బస్సు వస్తుంది కాబట్టి ఆ యూటర్న్ దగ్గర ఆ వెహికల్ నిలబన్నారు. ఆ వెహికల్ నిలబడితే ఆ వెహికల్కి సంబంధించి కొంతమంది నాన్ లోకల్స్, ఇక్కడ ఉన్న వాళ్ళు కాదు, ఇక్కడ సత్య తరపున వ్యవహారాలు చూస్తారట, వాళ్ళు దు నానా దుర్భాషలాడి ఆ డ్రైవర్ మీదకి అటాక్ చేయడానికి రావడం జరిగింది. ఆ అటాక్ చేస్తున్న సందర్భంలో ఉన్న వీడియో ఇది. పోలీసులు అక్కడ ఉండి, అతని పేరు ఇక్కడ ఉన్నారు భాష అనే అతను, ఇంకో వాళ్ళను వాళ్ళని నిలవరించకుండా వాళ్ళను ప్రోత్సహించిన పద్ధతితోనే కనపడుతూ ఉంటుంది మీకు. ఆ యూటర్న్ తీసుకునే క్రమంలో అసలు ఎవడన్నా కానీ యూటర్న్ తీసుకోలేదు అన్నప్పుడు హారం కొడితే దానిలోకి ఆ బస్సు పోయిన తర్వాత క్రమేణా క్లియర్ చేస్తారు. దానిలోకి రచ్చ చేయాల్సింది రప్చర్ చేయాల్సింది ఏందో లేదు. అంతమంది సడన్ గా అక్కడ ఎలా ఎందుకు గుమిగూడారో కూడా తెలియదు. సరే, what ever the. So ఇది జరిగినది. మా డ్రైవర్ మీదకి ఏ విధంగా వస్తున్నారని నేను ఆ బండిలో లేను. నేను ఆ ఎర్టిగా బండిలో నేను ఆల్రెడీ ములాఖాత్ తీసుకొని లోపలికి వెళ్ళాను. లోపల నాకు లోపల ఉన్నాను కాబట్టి బయట ఏం జరుగుతుందో తెలియదు. తర్వాత నాకు వీడియో క్లిప్పింగ్స్ మిగతా వాళ్ళందరూ విలేకరులు వీళ్ళందరూ పెట్టిన దాన్ని బట్టి కనపడింది. ఇది అయిపోయిందా? సో ఇది ఈ విధంగా సుమారు వందల మంది ఈ విధంగా ఆయన మీద, మా డ్రైవర్ రామాంజీ మీద పడి హత్యా ప్రయత్నం చేయాలనే ఒక తపనతో చేసినప్పుడు, అతని మీద హత్యా ప్రయత్నం చేసినప్పుడు వందల మంది ఆయన బండి మీద వెహికల్ పెట్టినప్పుడు ముందరికి ఒక వ్యక్తి ఎక్కి దాన్ని బద్దలు కొట్టాలనే ప్రయత్నం చేస్తూ అతని మీదకి దాడికి ప్రయత్నించినప్పుడు అతను ఎటు పోక పాలుపోక అతను ఏ విధంగా బతకాలి అనే ఉద్దేశంతో వెహికల్ని ముందుకు పోనిచ్చడం జరిగింది. అది మీ వీడియోలోనే చూపించే నేను మీకు వీడియోలోనే మీకు క్లియర్గా చూపించిన. అతని మీద ఎంతమంది పన్నారు, అంతకుముందు అతని మీద దాడికి ఏ విధంగా ప్రయత్నం చేసినారు, బండి మీదకి ఎక్కారు. ప్రాణాలు కాపాడుకోవాలనే ఉద్దేశంతో మా డ్రైవరు అక్కడి నుంచి వెళ్ళిపోయే పరిస్థితి చూసినాడు. దాంట్లో దాని మీద ఎక్కి అతని మీద దాడి చేయాలనుకున్న వ్యక్తి కింద పడడం జరిగింది. సో అక్కడ ఎందుకు అంతమంది ఉన్నారో ఏమో, అసలు ఎందుకు ఏ విధంగా గుమ్ముకున్నారు. మేమంతా ఐదారు మంది ఉంటాం, హార్డ్ హార్డ్గా చూస్తే ఐదారు మంది ఉన్నాం, అంతకు మించి ఏమి ఎక్కువ లేరు. మేము లోపలికి వెళ్ళిపోయినాం, సబ్ జైల్లో ఉన్నాం, ములాఖాత్లో అక్కడ మాట్లాడుతున్నాం. దాని తర్వాత అక్కడ ఉన్న మా వాళ్ళలో ఇతను మా సాక్షి విలేకరి రమేష్, అందరికీ తెలిసినదే, మీ మీ మిత్రుడు, మీతో పాటి తిరిగేవాడు, మీతో పాటి తినేవాడు, తిరిగేవాడు, తిల్లాడేవాడు. ఇతనంటే తెలియదు నేను. ఇతని మీదికి సామూహికంగా ఆరు మంది వచ్చి లాఠీలు తీసుకొని, పోలీస్ చేతిలో ఉంచే లాఠీలు తీసుకొని ఆరు మంది వచ్చి ఒక విలేకరి మీద దాడి చేయడం జరిగింది. ఆయన ఏమి వేరేది ఏంది చేయలేదు, అక్కడ జరుగుతున్న సంఘటనా ప్రాంతాన్ని మొత్తం రికార్డింగ్ చేస్తున్నాడు, సంఘటనా ప్రాంతాన్ని మొత్తం రికార్డ్ చేస్తున్నాడు. దానికి రికార్డ్ చేసుకుంటే అతని దగ్గర ఫోను గుంజుకోవడం జరిగింది, ఆ ఫోను పగలగొట్టుకోవడం జరిగింది. ఆ ఫోన్ ఇంకా ఇప్పటికీ అతని చేతికి అందించలేదు. రమేష్ అని మీ అందరికీ తెలిసినదే, తెలుసా తెలుసా? తెలుసు, ఎందుకంటే మనం అన్నీ గుర్తుపెట్టుకోవాలి. అమర్నాథ్ రెడ్డి అని ఇతను స్టూడెంట్ లీడరు, రెండు వేల పన్నెండులో పన్నెండులోనే యాక్సిడెంట్ రెండు వేల పన్నెండులో పదహారులో
పదహారు పదహారు డిసెంబర్
డిసెంబర్ శబరిమలకి వెళ్తూ యాక్సిడెంట్ అయ్యి, శబరిమలకి వెళ్ళి యాక్సిడెంట్ అవుతూ యాక్సిడెంట్ అయ్యి ఇతనితో పాటు నరసింహారెడ్డి అనే ఒక పిల్లోని కూడా మేము అప్పుడు కోల్పోవడం జరిగింది, రేగట్పల్లి పిల్లోనికి. ఇతను ఆ రోజు వెన్నెముక కూడా మొత్తం డ్యామేజ్ కావడం జరిగింది. ఈరోజు చూడండి ఏ విధంగా బాధినారు అతను. తిప్పు తిప్పు తిరుగు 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 ఏ విధంగా అయితే బాధినారు చూడండి. ఇదంతా కొట్టినది. ఇది అప్పుడు జరిగిన యాక్సిడెంట్లో ఇతని వెన్నెముక జరిగినది. ఇతను నడవలేని పరిస్థితి, ఎవరిని అడిగినా చెప్తారు ఇక్కడ నుంచి నాలుగు అడుగులు కూడా వేయలేడు. ఇతన్ని పది మంది గుంపేసుకొని కొట్టడం జరిగింది. ఒక వికలాంగుడు, ఇతను హ్యాండిక్యాప్ పెన్షన్ వస్తుందా? చెయ్యి. ఆ రోజు త్రుటిలో ప్రాణాలతో తప్పించుకోబెట్టకుండా నడవలేడు వికలాంగుడు. ఇతన్ని కూడా కుప్పేసి అందరూ కలిసి కొట్టడం జరిగింది. ఇతను నేను షో the video ఎక్కడ ఉన్నాడు.
పెట్రోల్ బంక్ పక్కన
పెట్రోల్ బంక్ పక్కన,
పెట్రోల్ బంక్ పెట్రోల్ బంక్లోనే
పెట్రోల్ బంక్లో
లోపలే లోపల దూరుకున్నా కూడా విడిచిపెట్టలే.
వీడియో కూడా ఈ పిల్లల మీద అంతమంది వచ్చి అసలు ఎందుకు అంతమంది ప్రొక్కులు? ఒక బండి ఒక రెండు నిమిషాలు కూడా నిలబెడితే తట్టుకోలేనంత పరిస్థితులలో వాళ్ళు ఎందుకున్నారు? ఈరోజు నేను వచ్చి ములాఖాత్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. మా మ్యాక్సిమం అందరికీ కూడా నేను ఈరోజు వస్తాను, ములాఖాత్కి కలవడానికి వెళ్తానని చెప్పేసి తెలుసు. వాళ్ళు అంత త్వరగా అక్కడ ఏమీ లేని సంఘటనకు ఎందుకు ఆ డ్రైవర్ మీద అంతగా దాడికి ప్రయత్నం చేయాలని చూసినారు? ఎందుకు వాళ్ళ మీద పడి చేసిన తర్వాత దాన్ని ఎందుకు అంత పెద్ద సీన్ క్రియేట్ చేయాలని చూసినారు? ఎందుకు ఆ విధంగా చేయాల్సి వచ్చింది? సో దీని వెనకాల ఎందుకంటే I have informed the department. D S P గారు సెలవు మీద ఉన్నారంట, వన్ టౌన్ సిఐ గారు సెలవు మీద ఉన్నారు. దీంట్లో అన్నిటికంటే ఏంటంటే police station, one town police స్టేషన్కి సబ్ జైలుకి మధ్య ఉండేది కామన్ వాల్. అంటే నూరు అడుగుల దూరం కూడా లేదు పోలీస్ స్టేషను, నూరు అడుగులు కూడా లేదు పోలీస్ స్టేషను. పోలీస్ స్టేషన్ నూరు అడుగులు కూడా దూరంలో లేకుండా ఉన్న దానిలోకి ఈ విధంగా శృతి మించి ఏ విధంగా వస్తారు? మేము ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు ఎప్పుడే కానీ ఇలాంటి సంఘటనలు జరగలేదు. అలాంటి సంఘటనలే జరిగి ఉంటే వీళ్ళు ఈరోజు బయట తిరిగే వాళ్ళే కాదు. మనం ఏదైనా కానీ మంచి చేస్తే ఆ మంచి మళ్ళీ తిరిగి మనకు వస్తుందనే ఆలోచనతోనే పోయినాం తప్ప ఇలా షార్ట్ టర్మ్ పాలిటిక్స్ ఎప్పుడే కానీ చేయలేదు. నూరు అడుగుల దూరంలో ఉన్నా కానీ అక్కడ దగ్గర దగ్గర ఒక టూ త్రీ అవర్స్ ఈ విధంగా జరిగితే, టూ అవర్స్ జరిగినా కానీ ఎందుకు ఇమ్మీడియట్గా పక్కన ఉన్న దానిలో స్టేషన్ నుంచి మేము రాలేకపోయినారు?
డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ రావాలంటే thirty thirty five kilometres forty మినిట్స్లో మొత్తం అంతా బెటాలియన్ రావచ్చు. అసలు పోలీసులు లాఠీ తీసుకొని ఏ విధంగా కొడుతున్నారు వాళ్ళను? ఒక విలేకరిని విలేకరి చెప్తున్నాడు, వాళ్లకు అసలు బండిలేకి రెండు నిమిషాలు కూడా అవతల బస్సు వస్తుంది కాబట్టి దాంట్లో, ఎందుకంటే ముందే ఆడ విలేకరులు కూడా ఉన్నారు, బస్సు వస్తుంది కాబట్టి ఆడ నిలబెట్టడం, దాన్ని కూడా తట్టుకోలేరా దాన్ని కూడా తట్టుకోలేరా? సో ఈ విధంగా వారి మీద దాడి చేయడం జరిగింది. కొంతమంది చూసినాం జనసేన వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి బహిష్కరించాలని. డెఫినెట్గా అది ఎప్పుడో నిన్ను ఊరంతా ఇడిచిపెట్టి రెండు వేల నాలుగులో ఎక్కడో దాక్కుంటే మా చిన్నాయనను వాళ్ళను పట్టుకొని నేనేదో ఊర్లో వచ్చి బతుక్కుంటానంటే ఫ్యాక్షన్ అనేది ఇక్కడ గ్రామాలలో ఉండకూడదు, అది మంచి సంస్కృతి కాదు, జరిగిపోయిన తరాలలో మళ్ళీ మనల్ని ఆ విధమైన భావంతో ఉండకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళని తీసుకొని రావడం జరిగింది. వాళ్ళని బహిష్కరించారు. ఖచ్చితంగా టైం వస్తుంది. I'm good in mathematics. లెక్కల్లో నేను ప్రతిసారి ఎప్పుడు కూడా తొంభైకి తగ్గలేదు. నాకు టైం ఎక్కువ దూరం ఉండదు. ఆ టైం ప్రకారం నా లెక్కలన్నీ కూడా సరి చేస్తా. ఇప్పుడు జరిగిన ఏ లెక్కాసారాలు ఉన్నాయో ప్రతి లెక్కాసారము సరి చేస్తా. కొత్త వాళ్ళు వస్తుంటారు పోతుంటా అంటారు, కానీ డెఫినెట్గా ఇంతకుముందు చెప్పిన విధంగా మా మా లీడర్స్కి మా కార్యకర్తల ముందు క్షమించాలని కోరుతున్నాను. ఈ పదహైదు సంవత్సరాలుగా ఎక్కడే కానీ ఇంకా ఎందుకు ఆ భూతాల చుట్టూ తిరుగుతారు, ఆ గొడవల చుట్టూ అని చెప్పేసి వాళ్ళని చాలా కట్టడి చేయడం జరిగింది. మాటలు జోరైనాయి, చేతులు జోరైనాయి. నేను కూడా ప్రభుత్వం ఇచ్చిన హామీల మీద కానీ, ఇక్కడ గతంలో సత్యా చేసిన హామీల మీద కానీ ఒక సంవత్సరం వరకు సమయం ఇద్దామనే నేను అనుకున్నాను. ఆ సమ సంవత్సరంలో ఉన్నా కానీ, ఎందుకంటే ఇక్కడ ఉన్న విషయాలు కూడా ఆయనకు తెలుసు కాబట్టి అవగాహన చేసుకొని అవన్నీ పరిష్కరించడానికి అడుగులు వేస్తాడేమో. కానీ వాటి మీద పరిష్కారం కంటే కూడా ఈ విధమైన గొడవలు ప్రోత్సహించడంలో ప్రోత్సహించే దానిలో గతంలో సమస్యలు వస్తా అంటే ఎమ్మెల్యేల దగ్గరికి వచ్చి చెప్పుకునే ఒక నేచర్ ఉండేది. ఇప్పుడంతా ఆ నేచర్ పోయింది. పిఏల చుట్టూ వాళ్ళ చుట్టూ తిరగాల్సిన కర్మ ఏర్పడింది మా ధర్మవరం ప్రజలకి. సరే, దానికి ఎవరేం చేయలేరు, అదే నచ్చిందేమో అనుకున్నాము.
డెఫినెట్గా వీటి మీద చట్ట చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. ఎక్కడ ఎందుకంటే నేను వెళ్ళిన నేను లోపలికి వెళ్ళి కూర్చున్న తర్వాత నాకు ఐదు నిమిషాలకి నోటీసులకి తీసుకొని వచ్చినారు. అది కూడా మొత్తం రికార్డెడ్ ఎవిడెన్స్ ఉంది. సో డెఫినెట్గా ఇలాంటి చేష్టలు మంచిది కాదు. ధర్మవరం ప్రజలకు నేను నెత్తి నోరు కొట్టుకొని చెప్పిన, మీరు చాలా మోసపోతున్నారు ఈ విధంగా అని చెప్పేసి. కానీ ఎందుకో నా మాటలో పెడచెవిని పెట్టడం జరిగింది. కాబట్టి నేను కూడా ఒకసారి ఇది చేసిన తర్వాత వాళ్ళ విలువ తెలియాలా నా విలువ తెలియాలి అంటే దాని గురించి వచ్చిన సందర్భంలో మాట్లాడదామని చెప్పేసి. అంటే నేను మొన్న జరిగిన సంఘటనలో పెట్టడం మా వాళ్ళను త్రీ not seven అక్రమ కేసు పెట్టడమే తప్పు. వా బాధితులను పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఒక చిన్న ఇది పెట్టుకొని అంతమంది గుమిగూడి అంత రాద్ధాంతము చేయడం తప్పు. దాని మీద ఈ విధమైన పద్ధతిలో పోవడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. డెఫినెట్గా ఎక్కడికి పోదు, అంతా కలిసినా కానీ ఇంకా మూడు నెలలు అయిపోయింది, యాభై నెలలు జమిలీ గిమిలి వస్తాయి ఇంకా తొందరగా. సో ఎక్కడే కానీ మా వాళ్ళను అందరినీ కూడా అక్కడ ఉన్నప్పుడు కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎవరైతే మద్దతు తెలపడానికి వచ్చినారో, ఎవరైతే తోడుగా నిలబన్నారో, ఫోన్లు చేసి మేమంతా వస్తామన్నా కానీ వద్దు, వాళ్ళంటే పనికి మాలోళ్ళు, పని పాట లేదు. ఒక పదవి వచ్చిన తర్వాత ఆ పదవికి అందం తెచ్చే విధంగా పనిచేయాలి, ఆ పదవికి తగ్గట్టుగా పనిచేస్తేనే మనకు ప్రజల్లో ఉంటామని చెప్పేసి ఆ భావన మీద పనిచేసినాం. కానీ వాళ్ళకి అదంతా లేదు. ఎందుకంటే ఇక్కడ ఎవరైతే ఎన్నుకోబడ్డాడో ఆయన లేడు, ఎవరో అసిస్టెంట్లో పెట్టుకొని పని జరుగుతుంది, వాళ్ళకి ఏం తెలుస్తుంది ఇక్కడ దీనిల గురించి. సో ఇంకా ఏమేమి ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నాయి అనే దాని మీద కూడా ఇది చెప్తాను, తొందరలోనే చేస్తాను. I want give, నేను యాక్చువల్గా అయితే టైం ఇద్దాం అనుకున్నాను, వాళ్ళు ఉండేది అట్లు లేరు, వాళ్ళు ఉండేది అట్లు లేరు. కాబట్టి అందరూ కూడా నాకెవరైతే అందరూ వస్తాము ఇదేందినా ఇల్లేందినా ఎప్పుడు లేదంటే నేను చాలా మందిని అందరినీ వద్దని చెప్పిన, ఎవరు రావద్దండి, అనవసరం మనకి ఇవన్నీ, మనం ఇట్లాంటివన్నీ ఆ లైన్లో లేము. ఉనికి చాటుకొని ఒక ప్రయత్నంలో భాగంగా జరిగిందని నేను అనుకుంటున్నాను. ఉనికి కోసం తాపత్రయపడే విధంగా అని చెప్పేసి ఆ బండిలో మా డ్రైవర్ ఉన్నాడు, నేను లోపల ఉన్నాను. ఒక హారం కొట్టిన దానికి ఒక హారం కొడితే ఆ బండి యూటర్న్ తీసుకొని పక్కన నిలబెట్టే దానికి ఇంత ఇంత రాద్ధాంతం చేస్తారు.
సరే, what ever maybe వీళ్ళ టేక్ బాధితులు కూడా ఇప్పుడు నేను డిపార్ట్మెంట్కి కూడా కోరుకునేది ఒకటి, you maintain law and order ప్రాపర్గా మెయింటైన్ చేయాలని కోరుతున్నాను. ఈ దొంగ కేసులు ఇలాంటి తప్పుడు పెట్టడం వల్ల డెఫినెట్గా అది ఇంకో పద్ధతికి లీడ్ అవుతుంది. Dharmavaram is very sensitive area. వాటిని తగ్గించడానికి నాకు పదహైదేళ్ళ నుంచి పద్దెనిమిది ఏళ్ళు పట్టింది టైము. ఆ క్రైమ్ రేట్ తగ్గించడానికి, ఆ ఫ్యాక్షన్ భూతాన్ని తరిమి కొట్టడానికి నాకు పద్దెనిమిది సంవత్సరాలు పట్టింది. ఎందుకంటే ఆ ఫ్యాక్షన్కి నేను ఒక బలి అయిన వాడిని, బాధించబడ్డవాడిని కాబట్టి అది ఇంకా ఫ్యాక్షన్ అనేది ఉండకూడదు అని కోరుకునేవాడిని. ఆ ఫ్యాక్షన్ ఉండకూడదు అని కోరుకున్నాను కాబట్టి ఆ ఫ్యాక్షన్ తగ్గించడానికి నాకు ఇన్ని సంవత్సరాలు పట్టింది. కాబట్టి లాస్ట్ టెన్ ఇయర్లో ఒక్క గొడవ లేకోకుండా చేయడం జరిగింది, ఒక్క ఫ్యాక్షన్ మర్డర్ కూడా లేకుండా చేయడం జరిగింది. మా వాళ్ళు చెన్నారెడ్డి అనే అతని వ్యక్తిని చంపితే కూడా ఎటువంటి కక్ష సాధింపు చర్యలు లేకుండా చట్ట పరిధిలోనే వాళ్ళకు జీవితకాలం శిక్ష పడే విధంగా చేయడం జరిగింది. ఆ విధంగానే మేము మెయింటైన్ చేసుకుంటూ పోయినాం. కాబట్టి ధర్మవరంలో ఇప్పుడున్న చాలామంది ఐపీఎస్లు వాళ్ళ ఫస్ట్ పోస్టింగ్ ఈడే. ఇంతకుముందు అనుకున్న అంజనాసింహ కావచ్చు, తేజ్దీప్ కావచ్చు, ఇప్పుడున్న ద్వారకా తిరుమలరావు కావచ్చు, అకుల్ సబర్రావు కావచ్చు, మనీష్ కుమార్ సిన్హా కావచ్చు, రాజశేఖర్ బాబు కావచ్చు, N number of people. It's so sensitive, చాలా సెన్సిటివ్ ఉన్న ఏరియా. ఇక్కడ పది రూపాయల దగ్గర నుంచి మర్డర్ చేసే వాళ్ళు ఉంటారు ఇంతకుముందు. ఈరోజు ఆ కాలం లేదు. కాబట్టి మేము ఏదైతే ఈ ఈ ప్రాంతంలో ప్రశాంతత కావాలని కోరుకున్నామో ఆ ప్రశాంతతను తను ఉంచడానికి మేము ఎన్నో కూడా ఎంతో ఎన్నో సాక్రిఫైసెస్ చేయాల్సి వచ్చింది, ఎంతో కంట్రోల్గా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు తెలిసి తెలియని చేష్టలతో, తెలిసి తెలియని పనులు చేయడం వల్ల డెఫినెట్గా ఈ ప్రాంతంలో మళ్ళీ ఆ ఫ్యాక్షన్ జీవం పోసుకునే పరిస్థితి రాకూడదని చెప్పేసి నేను కోరుతున్నాను. కాబట్టి you be tough, గట్టిగా వీటి మీద చర్యలు తీసుకునే విధంగా ఉండాలి అని చెప్పేసి పోలీస్ అధికారులను వాళ్ళను కూడా కోరుతున్నాను, don't take చాలా లైట్గా తీసుకోవద్దండి, ఊరికనే ఉన్నాడు వాళ్ళు చేసినారు ఇది ఇది అని చెప్పేసి. So I request department and ఇది ఎవరైతే ఎగలాడుతున్నారో, ఎవరైతే ఎగిరెగిరి పడుతున్నారో జాగ్రత్త. గాలిపటం కూడా అలాగే ఎగిరెగిరి ఎగిరెగిరి పోవాలని చూస్తూ ఉంటుంది. తాడు తెగితే ఎక్కడ పోతుందో తెలియదు, పట్టుకోవడానికి కూడా కనపడుతుంది. ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి కూడా వాచ్ చేస్తున్నాం, జరిగిన జరుగుతున్నటివి జరిగినవి, because we want to give time. Anything else? Thank you. Any questions?
జరిగిన సంఘటన ఏమైనా ఫిర్యాదు చేస్తున్నారు?
డెఫినెట్గా డెఫినెట్గా మా అమర్, రమేష్ వీళ్ళు ఇంకా ఒకరిద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరు కూడా కంప్లైంట్ చేయడం జరుగుతుంది. వాళ్ళిద్దరు స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చే కార్యక్రమం చేయడం జరుగుతుంది.
వైఎస్ఆర్సీపీ శ్రేణులు భయపడించేందుకే ఇది ఇది ఒక ట్రయల్ రన్ అనేది ఆరోపణలు ఉన్నాయి.
ఉంటుందండి ఇట్లాంటివన్నీ. ఇప్పుడు మేము మా నేను ఎవరికి చెప్పకుండా, ఎవరిని రమ్మనకుండా, ఎవరితో మాట్లాడకుండా, because లోపల ఆ కార్యక్రమం చేయలేం, ఫోన్ చేయలేం కాబట్టి మాకు ఇంతమంది వచ్చినారు. అదే చేసింటే ఏముంటుంది? It's not nuisance. మనం అది అలాంటివి ఎంకరేజ్ చేయాలా అనేది ఇది లేదా. సో అలాంటివి చేస్తే ఇంకేముంటుంది? ఎవిడెన్స్లు అన్నీ చూపిస్తున్నాం కదా. మళ్ళీ ఏ దేవేంద్ర నీకు కూడా తెలుసు కదా, ఆయన ఎక్స్లో ఆయన ఎక్స్లో పోస్ట్ చేసినట్టు ఆయనకు వచ్చిన అవగాహన మేరకు ఉంటుంది. బేసిక్గా అవగాహన రాహిత్యం వేరు కదా, సమాచారం వేరు, దాన్ని అవగాహన చేసుకోవడం వేరు, ఇది ఉంటుంది. ఒక బండి మీద నూరు మంది పడినారు, నూరు మంది బండి మీద పడితే అతని మీద అంతకుముందే ఒక పది నిమిషాలు ఆర్గ్యుమెంట్ జరుగుతున్న వీడియోస్ చూశారు. ఎందుకు ఆర్గ్యుమెంట్ చేస్తున్నాడు? బండిలో కూర్చున్న అతని మీద, మా డ్రైవర్ మీద ఎందుకు ఆర్గ్యుమెంట్ చేస్తున్నాడు? ఓ నేనున్నానా, నేను నేను లోపల ఉన్నాను, మరి ఎవరితో డ్రైవర్తో ఆర్గ్యూ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? రెండు వందల మంది ఆర్గ్యూ చేస్తారా? ఒక బండి మీదకి వచ్చినప్పుడు అతనికి ప్రాణ సంకటం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇది చేస్తాడు. That's what he did.
భవిష్యత్తులో ఇలాంటి దౌర్జన్యాలు మళ్ళీ పునరావృతం అయితే మీ మీ రెస్పాన్స్ మీ
నేను చెప్పాను కదమ్మా, everything will take care. Anything విషయం తెలిసి ఇది చేసుకుంటా అంటే బాగుంటుంది. ఇంకా దాన్ని సమర్థించినాడంటే సత్య నిజంగా గ్రేటే అనుకోవాలి. పోలీస్ స్టేషన్లకు ఇరువురు గ్రూపుల్ని రమ్మని చెప్పి చెప్పినారు.